వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రభుత్వంలో ఇవ్వాలి కనీస వేతనము ఇరవై స్కీమ్ లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లని ప్రభుత్వ ఉద్యోగులుగా స్కీమ్ వర్కర్లందరినీ ఇవ్వాలి. అంగన్వాడీ కార్యకర్తలు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలి. అంగన్వాడీ కార్యకర్తలందరికీ ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు రూపాయలు. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ స్కీమ్ వర్కర్లందరినీ వర్ధిల్లాలి. ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అసోసియేషన్ ఏఐటీయూసీ జిందాబాద్, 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 జిందాబాద్. ఇవ్వాలి స్కీమ్ వర్కర్లందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. తెలంగాణ తరహాలో అంగన్వాడీ కార్యకర్తలకు పద్దెనిమిది వేల రూపాయల వేతనము ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు. అంగన్వాడీ కార్యకర్తలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు. అంగన్వాడీ కార్యకర్తలుగా ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. స్కీమ్ వర్కర్లందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీ కార్యకర్తలకు రిటైర్ గుర్తించాలి. అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వ ఉద్యోగులుగా, కార్యకర్తలు మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలుగా ఏఐటీయూసీ.
దేశంలో, రాష్ట్రంలో ఏలుబడిలో ఉన్నటువంటి ఈ డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకునేటువంటి ఈ ప్రభుత్వాలు స్కీమ్ వర్కర్ల ఎడల దుర్మార్గంగా వ్యవహారానికి నిరసనగా కార్మికులను బానిసలుగా మార్చినటువంటి దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. స్కీమ్ వర్కర్ రోజు స్కీమ్ వర్కర్లు ప్రధానంగా వాళ్ళు కోరుకునేటువంటిది ఏంటంటే కనీస వేతనం అమలుపరచండి. ఈ దేశంలో ప్రభుత్వ డిపార్ట్మెంట్లు చెప్పినట్లు ఒక కుటుంబం బతకాలంటే భార్య, భర్త, ఇద్దరు పిల్లలు కలిసి వాళ్ళకు కావాల్సినటువంటి పోషకాలు కావాలంటే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అవసరం అని చెప్పేసి, ఒక కుటుంబం బతకాలంటే ఇరవై ఆరు వేలు అవసరం అని చెప్పేసి ప్రభుత్వానికి రికమెండ్ చేసింది. కానీ ప్రభుత్వానికి రికమెండ్ చేసినప్పటికి కూడా ఈ దేశంలో స్కీమ్ వర్కర్లుగా ప్రభుత్వ డిపార్ట్మెంట్లలో పనిచేసేటువంటి వారికి కానీ మిగతా వారికి కానీ కనీస వేతనం అమలు పరచడం లేదు. స్కీమ్ వర్కర్లు అనేటువంటి ముద్దుగా నామకరణం చేసి వెట్టి చాకరీ చేయిస్తూ ఉన్నది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఎందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చెప్తున్నామంటే ఇది కేంద్రము రాష్ట్రము భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి పథకాలు.
ఈ పథకాలకు సంబంధించి ఇద్దరు సమాన బాధ్యులే. కాబట్టి వీళ్ళు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు పరచాలి. అదే సందర్భంగా అంతవరకు ప్రస్తుతం తెలంగాణలో ఇస్తున్నటువంటి ఈ పద్దెనిమిది వేల రూపాయల జీతాన్ని అమలు పరచాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆశా వర్కర్స్ యూనియన్ పది పదివేలు ఇస్తూ ఉన్నారు. అంగన్వాడీ వర్కర్లకు పదకొండు వేల ఐదు వందలు ఇస్తూ ఉన్నారు. మధ్యాహ్న భోజనాలకు మూడు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి వీటిని తిరగరాయాలి. అందరికి కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. సామాజిక భద్రతా చట్టాలైనటువంటి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలి. అదే సందర్భంలో సుప్రీంకోర్టు నొక్కి వక్కానిస్తున్నటువంటి అంగన్వాడీలకు గ్రాట్యుటీ అర్హులు అని చెప్తున్నప్పటికీ కూడా అంగన్వాడీలకు గ్రాట్యుటీ ఇవ్వడం లేదు. కాబట్టి వీరందరికీ కూడా ఈ సామాజిక భద్రతా చట్టాలన్నీ అమలుపరచాలని, ఈరోజు మినీ అంగన్వాడీ సెంటర్లన్నీ కూడా మెయిన్ అంగన్వాడీ సెంటర్లుగా మార్చాలని చెప్పేసి, అలవెన్సులన్నీ కూడా రెగ్యులర్గా ఇవ్వాలని చెప్పేసి, ఇంటి బాడిగలు, అనేక రకాల కూరగాయల పోపు సామాన్ల ఖర్చులు సంబంధించి బిల్లులు ధరలకు అనుగుణంగా పెంచాలని చెప్పి, నాణ్యమైనటువంటి సరుకులు అంగన్వాడీలకు అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులకు అందజేయాలని చెప్పేసి, ఆశా కార్యకర్తలకు సంబంధించినటువంటి అలవెన్సులు కూడా పెండింగ్లో ఇవ్వాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఈ ఆందోళన జరుగుతూ ఉన్నది. కాబట్టి లేని ఈ ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, డబుల్ ఇంజన్ సర్కారు చెప్పే మోడీ, చంద్రబాబు నాయుడులు ఈరోజు వీళ్ళ గురించి ఆలోచన చేసి వీటిని అమలు పరచకపోతే రాబోయేటువంటి కాలంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఈ స్కీమ్ వర్కర్లందరూ కూడా, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులందరూ కూడా ప్రభుత్వ రాజధానుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సమాయత్తమవుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.